Hi everyone, so ఈరోజు మన వీడియో వచ్చేసి Dinoshake అండి. ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ కిడ్స్ గురించి ఆలోచిస్తారు, వాళ్ళు హెల్దీగా గ్రో అవ్వాలి, ఓకే, వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెడుతున్నాం, చాలా టేక్ కేర్ చేసే విషయం అనమాట. కిడ్స్ అనగానే ఎక్కువ ఎమోషనల్లీ కానివ్వండి, అన్ని రకాలుగా. సో ఎస్, ఈరోజు మనం అలా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా ఎలాంటి న్యూట్రిషన్ డెఫిషియన్సీ రాకుండా, ఎలా ప్రోటీన్ డెఫిషియన్సీ రాకుండా మంచిగా టైంకి తింటూ మంచిగా ఆకలి ఆకలి వేయాలి, హైట్ గ్రోత్ అండ్ వాళ్ళు ఎదిగే వయసులో వాళ్ళకి ఎలాంటి న్యూట్రియంట్స్ కావాలో అవన్నీ ఉన్న Dinoshake గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఓకే, చాలా సింపుల్ అండ్ చాలా షార్ట్కట్లో చెప్పేస్తాను. Dinoshake ఎలా యూజ్ చేయాలి, ఎలా తీసుకోవాలి, ఏంటి Dinoshake benefits ఏంటి మొత్తం కూడా మీకు క్లియర్గా చెప్తాను. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు న్యూట్రిషన్ కిడ్స్ది కావచ్చు, అండ్ స్కిన్ హెల్త్ కావచ్చు, హార్ట్ హెల్త్ కావచ్చు, జాయింట్ హెల్త్ కావచ్చు, స్కిన్ కేర్ కావచ్చు, డైలీ రొటీన్ కావచ్చు, వెయిట్ తగ్గాలి, వెయిట్ పెరగాలి, అసలు హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారు, మీరు మీ బాడీలో ఉన్న ప్రతి సెల్ని యాక్టివ్గా హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు, లో కార్బోహైడ్రేట్స్ హై ప్రోటీన్తో చక్కగా మంచి బ్యాలెన్స్ న్యూట్రిషన్ మీరు కావాలి అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్ కావాలి అండ్ మీరు నాలాగా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు వర్కౌట్స్ కానీ వెల్నెస్ క్లాసెస్ కానివ్వండి అండ్ మీకు ట్రైనింగ్స్ కానీ ఎవ్రీథింగ్ ఫ్రీ ఉంటాయి అనమాట. ఓకేనా? And major update, B B W Bigg Boss of weight loss challenge start అయింది. ట్వంటీ వన్ డేస్ త్రీ వీక్స్లో హెల్దీ కాంపిటీషన్ అనమాట. అరౌండ్ ఒక one fifty to hundred people వరకు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు వెయిట్ తగ్గాల్సిన వాళ్ళందరూ. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, ఫైనల్లీ Dinoshake. అసలు Dinoshake ఎలా ఇవ్వాలి? మీరు అందరూ కూడా వన్ స్పూనే ఇస్తారండి కిడ్కి, నో, టూ స్పూన్స్. ఓకేనా? అండ్ టూ ఇయర్స్ దగ్గర నుంచి ఎయిటీన్ ఇయర్స్ వరకు ప్రతి ఒక్కళ్ళకి మీరు హ్యాపీగా ఇవ్వచ్చు. టూ స్పూన్స్ ఇవ్వాలన్నమాట. ఈ టూ స్పూన్స్కి వచ్చేసి మీకు చక్కగా పిల్లలకి సిక్స్ గ్రామ్స్ ప్రోటీన్ అందుతుంది. అంటే హెల్దీ స్నాక్స్ అనమాట. మీరు చక్కగా స్కూల్ నుంచి వచ్చాక కూడా పిల్లలకి మంచిగా షేక్ లాగా చేసి ఇచ్చేసేయచ్చు దీన్ని. అండ్ ఎప్పుడు కూడా వేడి పాలల్లో Dinoshake కలపద్దు, చక్కగా చల్లటి కాచి చల్లార్చిన పాలల్లో Dinoshake కలపాలి. ఓకే, డైరెక్ట్గా ఓకే మిల్క్ తీసుకోరు పిల్లలకి, మిల్క్ కొంచెం కొంతమందికి పడదనమాట. అలాంటి వాళ్ళు మీరు చక్కగా మన దాంట్లో షేక్ మెట్ ఉంటుంది, shake mate and two spoons Dinoshake వేసి చక్కగా ఇవ్వచ్చు మీరు. అండ్ అసలు అలా కూడా కాదు, అలా కూడా తీసుకోరు పిల్లలు అనుకుంటున్నారు, మీరు రోటీలో కలిపి అలా కూడా ఇవ్వచ్చు. ఇడ్లీ, దోశ, రోటీ దానిపైన వన్ స్పూన్ వేసి అలా ఇవ్వచ్చు, డైరెక్ట్గా కూడా ఇచ్చేసేయచ్చు. ఎలా అయినా ఇవ్వండి పిల్లలకి. ఓకేనా? టూ స్పూన్స్ ఇవ్వాలి. సిక్స్ గ్రామ్స్ ప్రోటీన్తో పాటు పిల్లలకి ఎదిగే వయసులో ఎగ్జాక్ట్ హైట్ గ్రోత్ అవ్వాలి, ఎగ్జాక్ట్ హంగ్రీ లెవెల్స్ ఉండాలి, మంచి యాక్టివ్ ఉండాలి, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగుండాలి, హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి. హైట్కి తగ్గ వెయిట్ ఎప్పుడు ఉంటారు చెప్పండి? మంచిగా తిన్నప్పుడు. మంచిగా తిని ఎప్పుడైతే టైం టు టైం తిని ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ, పిల్లలు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడైతే అవుట్డోర్ గేమ్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారో తీసుకున్న ఫుడ్ మొత్తం కూడా బాడీకి పడుతుందన్నమాట. Then టైంకి ఫుడ్ తింటారు, టైంకి ఆడుకుంటూ ఉన్నప్పుడు చక్కగా పిల్లలు గ్రో అవుతారు. పిల్లలకి కావాల్సింది main food, food activity, food activity అనమాట. ఓకేనా? దీంట్లో ఎదిగే వయసులో వాళ్ళ హైట్ గ్రోత్కి, వాళ్ళ ఇమ్యూనిటీకి కావాల్సిన పదిహేను రకాల వైటమిన్స్, మినరల్స్ దీంట్లో ఉన్నాయండి. And major role vitamin A అనమాట. ఓకేనా? మీ ఐ హెల్త్కి సంబంధించింది కానివ్వండి, ఈ మొత్తం కూడా కంప్లీట్గా మీకు డైనోషేక్లో దొరుకుతాయి. ఎస్, టూ ఇయర్స్ దగ్గర నుంచి మీరు చక్కగా ఇవ్వచ్చు. సర్వింగ్ అంటే టూ స్పూన్స్ ఇవ్వండి. ఈవినింగ్ స్నాక్స్ పర్పస్లో కూడా ఇవ్వచ్చు. దీంట్లో టూ ఫ్లేవర్స్ ఉంటాయండి, చాక్లెట్ అండ్ స్ట్రాబెర్రీ అనమాట. డెఫినెట్గా ఈ టూ ఫ్లేవర్స్, చాక్లెట్ పిల్లలు బాగా లైక్ చేస్తారు చాక్లెట్ ఫ్లేవర్, then దాని తర్వాత స్ట్రాబెర్రీ అనమాట. సో ఓకే, ప్రతి కిడ్కి కూడా ఇవ్వండి. Within twenty one to thirty డేస్లో అమేజింగ్ చేంజెస్ చూస్తారు పిల్లల యాక్టివ్నెస్ కానీ, హంగ్రీ లెవెల్స్ కానీ. Then after height expect చేయొద్దు వన్ మంత్లో, అది స్లోగా కనిపిస్తుంది కదా. డెఫినెట్గా మీరు చేంజెస్ అయితే చూస్తారు మీ కిడ్స్లో. ఓకేనా? సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సరే, ఎవరైనా సరే స్టార్ట్ చేయాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటున్నారు, నా Instagram I D and YouTube, Facebook, everything Nalinisree పేరుతో ఉంటాయండి. మీరు కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. Thank you so much guys.